హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వంకాయ ఇంకా బంగాళదుంప కర్రీ కోసం నేను ముందుగా వంకాయలు ఇంకా బంగాళదుంప ఈ విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో పెట్టుకున్నాను అనమాట. ఇలా సాల్ట్ వాటర్లో పెట్టుకుంటేనే వంకాయ అనేది నల్లగా అవ్వకుండా ఉంటుంది. సో కర్రీ కాబట్టి నేను దీంట్లోకి 3 పెద్ద సైజు టమాటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా తాలింపు కోసం మిర్చి ఇంకా కరివేపాకు, ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాను. సో రెసిపీలోకి వెళ్ళిపోతే ముందుగా మనం కడాయి తీసుకొని ఈ విధంగా ఆన్ చేసి కొంచెం హీట్ అవ్వనిచ్చి పెట్టుకుందాం. సో కడాయి అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. కర్రీలోకి ఆయిల్ సరిపడా లేకపోతే కర్రీ అనేది టేస్ట్గా ఉండదు. సో సరిపడా ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ కొంచెం హీట్ అయింది కదా, ఇప్పుడు మనం ఆయిల్లో కొంచెం తాలింపు గింజలు తీసుకుందాం. సో నేను కొంచెం వేసుకుంటున్నాను తాలింపు గింజలు, జస్ట్ ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. నేను వంకాయలు ఒక హాఫ్ కిలో తీసుకున్నాను, బంగాళదుంప ఒకటి మాత్రమే తీసుకున్నాను. సో ఈ విధంగా మాడకుండా చక్కగా తాలింపు గింజలు అనేవి వేయించుకుందాం. మన తాలింపు అనేది మాడిపోతే కర్రీకున్న టేస్ట్ అంతా మారిపోతుంది. సో సిమ్లో పెట్టుకొని చక్కగా మాడకుండా దగ్గరే ఉండి చక్కగా చేసుకోండి కర్రీ. సో కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు ఈ పోపు అనేది వేయించుకుంటున్నాను. సో పోపు వేగింది కదా, ఇప్పుడు మనం దీంట్లో కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఈ తాలింపు గింజల్లో వేసేసుకుంటున్నాను. సో ఇలా తాలింపు అనేది చక్కగా బ్రౌనిష్ కలర్లో అయ్యే వరకు వేయించుకోండి. మరీ వేగకుండా కాకుండా బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వేగితే సరిపోతుంది. సో నేను ఈ ఆయిల్లోనే ఇలా ఒక టేబుల్ స్పూన్ కాదు, ఒక చిటికెడు పసుపు వేసేసుకోండి. మన కర్రీలోకి ఎంతైతే సరిపోతుందో అంత మాత్రమే దీంట్లో వేసుకోండి. నేను నెక్స్ట్ ఇంకేం యాడ్ చేయను, కర్రీ మొత్తానికి ఇదే సరిపోతుంది. తాలింపులో పసుపు వేసుకుంటున్నాను, ఎందుకంటే మన వంకాయ కర్రీలోకి చాలా బాగుంటుంది ముందుగానే వేసుకుంటే. సో ఇప్పుడు పోపు ఉడికిపోయింది కదా, సో ఇప్పుడు నేను దీంట్లో వంకాయలు ఇంకా బంగాళదుంప సాల్ట్ వాటర్లో కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది దీంట్లో వేసేసుకుంటున్నాను.
సో ఇది ఒకసారి నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న కలుపుకోండి. సిమ్లో పెట్టుకొని వండుకోండి ఆల్మోస్ట్ మీకు కుదిరినంత వరకు. హైలో పెట్టుకోవద్దు, కర్రీ ఈజీగా మాడిపోతుంది కదా. సో దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. నేను సాల్ట్ కొంచెమే వేసుకుంటున్నాను, ఎందుకంటే మేము తీసుకున్న కారంలో ఏంటి అంటే ఆ సాంబార్ కారంలో వాళ్ళు ముందుగానే సాల్ట్ వేసేసారు. సో నేను పోయినసారి కూడా ఇలా కర్రీ చేస్తున్నప్పుడు ఎక్కువగా వేసేసాను, దాన్ని బట్టి నాకు అర్థమైంది. సో నేను ముందుగా తక్కువ వేసుకుంటున్నాను, తర్వాత కారం వేసుకున్నప్పుడు నాకు సరిపోతుంది కాబట్టి. సో చక్కగా తిప్పుకోండి ఇదంతా కలిసేలాగా సాల్ట్, ఎందుకంటే ముందుగా వేసుకుంటే మనం వేసుకున్న వెజిటేబుల్స్ అనేవి ఈజీగా ఉడికిపోతాయి. సో 10 మినిట్స్ తర్వాత ఎంతవరకు ఉడికిందనేది ఒకసారి చెక్ చేసుకుందాము. మాడదు, ఎందుకంటే సిమ్లోనే పెట్టాను కదా. కాకపోతే ఎంతవరకు ఉడికిందని చెక్ చేసుకోవడం కోసం ఒక 10 మినిట్స్ వదిలేసాను. సో ఈ విధంగా చక్కగా తిప్పుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్. సో 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. సో చాలా చక్కగా మగ్గింది, పీసెస్ కూడా ఉడికాయి ఈ విధంగా. సో ఇప్పుడు నేను దీంట్లోకి పెద్ద సైజ్ టమాటాలు 3 తీసుకున్నాను కదా, అవి వేసేస్తున్నాను. ఇవి కూడా చక్కగా దీంట్లో కలిపేస్తున్నాను. నేను వాటర్ అయితే ఏం యాడ్ చేయడం లేదు, మన ఆయిల్లోనే చక్కగా మగ్గిపోతుంది. మనం వాటర్ యాడ్ చేసుకుంటే ఏంటంటే కర్రీకున్న టేస్ట్ అంతా పోతుంది. సో చక్కగా మన టమాటాలు కూడా ఉడికిపోయాయి, ఈజీగా మగ్గిపోతుంది కదా మూత పెడితే. చాలామంది మూత పెట్టకుండా చేస్తారు, అలా చేస్తే మాడుతుంది, ఇంకా వెజిటేబుల్స్ అనేవి ఉడకవు. సో మూత పెట్టే మగ్గ పెట్టుకోండి, అది కూడా సిమ్లో పెట్టుకొని చక్కగా మాడకుండా నీట్గా.